ముదిరాజులమ్మ వీళ్ళు మంచికి ఎప్పుడు ముందుంటారమ్మా. ముదిరాజులమ్మ వీళ్ళు సాయం అంటే తోడుంటారమ్మా. ఎనకటి నుండి పెద్ద దిక్కై ఊరిని కాస్తున్నారమ్మా. ఇంత పెద్దమ్మ తల్లి బిడ్డలు సిన్నబోయి మిగిలిండ్రు, కాలం కలిసిరాక ఆగమయిండ్రు. ఏటికి ఎదురెళ్ళేటోళ్ళు అందరి బంధువులు, ధైర్యం మెండుగా ఉన్న దారి లేనోళ్ళు. ఊరిని కాచిన ధైర్యం నేడు బంటయి పల్లకి మోస్తుంది చిత్రం, తెలియకుంది ఇళ్ళ చరితం. అరే తెలుగోళ్ళే తెలుగు జాతికి మూలం, రాజుల ఏలిన ముదిరాజులు రాజ్యములేని రాజులయ్యిండ్రా.
అన్ని జిల్లాల నుంచి.
అన్ని జిల్లాల నుంచి కూడా ఈ గ్రామంలో ఇలా అంటే దురదృష్టకరం. ఇది అదృష్టంలో కలవాల్సింది, దురదృష్టకరంలో మనం కలిసాం. కలిసినా కూడా అయినప్పటికీ ఇదే నాందిగా తీసుకుని అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్ళకి ఉపయోగపడుతూ, అట్లాగే మిగిలిన కార్యక్రమాల్లో కూడా ముదిరాజులందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మన వాళ్ళకి నా వంతుగా ఈ సహాయం చేస్తున్నాను నేను. జై MUDIRAJ, జై జై MUDIRAJ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కైకలూరు నియోజకవర్గంలో కోరుకొల్లు గ్రామంలో మా ముదిరాజ్ కుటుంబ సభ్యులైనటువంటి గంజాల మల్లయ్య స్వామి గారి ఇల్లు ఆహుతికి గురి కావడం జరిగింది అగ్నికి. దాని నిమిత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముదిరాజు నాయకులు, అలాగే ఈ నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు, మండల గ్రామ స్థాయి నాయకులందరూ, ముదిరాజు నాయకులందరూ ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశంలో గంజాల మల్లయ్య స్వామి ముదిరాజు గారికి నాయకులందరూ ఆర్థిక సాయం నిమిత్తం అండగా నిలబడటం జరిగింది. వేలాది రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే మేమందరం కూడా ఈ నియోజకవర్గమే కాదు, జిల్లాయే కాదు, రాష్ట్రంలో ముదిరాజ్ అనే వ్యక్తికి, కుటుంబ సభ్యుడికి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా మేమందరం రాజకీయ పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మేమందరం ఒక తాటి మీద నిలిచి మా ముదిరాజ్ కుటుంబ సభ్యుల్ని కాపాడుకుంటామనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పి మరొకసారి మీ మీడియా ముందు చెప్పడం జరుగుతుంది. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఈ సభకి ముఖ్య అతిథులుగా దుప్పల చంద్రశేఖర్ గారు, అలాగే చుక్కానాని గారు, నాగేశ్వరరావు గారు, త్రినాథ్ గారు, విష్ణు గారు, పాము రవి గారు, శేషగిరిరావు గారు, గూడూరు నాని గారు, వీళ్ళందరూ కూడా ఇంకా తదితరులందరూ పాల్గొని ఈ సభని విజయవంతం చేయడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి త్రినాథ్ని, సిదాబిని కూడా అభినందించడం జరిగింది. మరొకసారి పరసా శ్రీనివాస్ గారిని, రాజేష్ గారిని, సుబ్రహ్మణ్యం గారిని, సూర్యబాయి నాగేశ్వరరావు గారిని, వీళ్ళందరినీ కూడా పేరు పేరున వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
దీని సందర్భం నుంచి విష్ణు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మాట్లాడతా అందరికి ముదిరాజు సోదరులందరికీ ఈ కోరుకొల్లో గంజాల మల్లయ్య స్వామి ఇల్లు దగ్నం అవగా ఈ వార్త మన బాలాజీ గారు, పాము బాలాజీ గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది నాకు. వెంటనే వచ్చి వాళ్ళకి తక్షణం నిత్యావసర వస్తువుల కోసం కొంచెం ఆర్థిక సాయం చేసి, తర్వాత ముదిరాజ్ ఐక్యత, AP ముదిరాజ్ ఐక్యత అనే ముదిరాజులది వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో ఆ గ్రూప్ అడ్మిన్లు త్రినాథ్ గారు, అలాగే సీతాబి, నాగేశ్వరరావు గారు, వీళ్ళు ముగ్గురు కూడా ప్రముఖ పాత్ర వహించి ఈ మల్లయ్య స్వామికి జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్లో నలుమూలల నుంచి కూడా ఎవరు డబ్బులు వేసినా వెంటనే తక్షణమే స్పందించి వాళ్ళకి thanks చెప్పి ఎంతో ఈ ఈ ఈ డబ్బులు పోగవటానికి కారకులైన వారి ముగ్గురికి, అలాగే మన శ్రీనివాస్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా ఈ విషయం తెలిసిన వెంటనే ఇప్పుడు దాదాపు 5-6 జిల్లాల నుంచి ముదిరాజు సోదరులు అందరూ ఎంత హుటాహుటినా డబ్బులు ఎంత ఇచ్చామన్నది కాదు, మేమంతా మీకు చేదోడుగా ఉన్నాం, ఉడతా భక్తి సాయం అంటే లక్షలు ఇస్తేనే అది వాల్యూ కాదు, వాళ్ళు వచ్చి మేమంతా మల్లయ్య స్వామికి మేమంతా సపోర్ట్గా ఉన్నాం, మేమంతా నీ వెనుకుంటాం, ఏ ముదిరాజు సోదరుడికి ఏ ఆపద వచ్చినా ఎవరికి వచ్చినా ఇలాగే ఐకమత్యంగా ఉంటామని ఈ కోరుకొల్లు గ్రామం అంతా వచ్చి మద్దతు ఇవ్వటం చాలా సంతోషకరం. అలాగే మా అందరి ఇలా కోరుకొల్లు గ్రామానికి వచ్చిన మీ అభినందనలు తెలపడానికి, మద్దతు తెలపడానికి వచ్చిన గూడూరు నాని గారికి, అదేవిధంగా చుక్కా నాని గారికి, నాగేశ్వరరావు గారికి, త్రినాథ్ గారికి, అలాగే సీతాబీకి, సూరిపోయిన నాగేశ్వరరావు గారికి, ఆయన అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచుల గారికి, సూర్యనారాయణ గారికి, ఇంకెవరి పేర్లు నాకు తెలియకపోతే కొంచెం అందరికీ పేరు పేరున ఏమన్నా చెప్పపోయినా నన్ను క్షమించాలి. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక నిమిషం, దీనికి సంబంధించి మరి ఎక్కడో ఎక్కడో దూరం నుంచి వచ్చిన తుక్కుల చంద్రశేఖర్ గారిని ఒక నిమిషం ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అన్న కొద్ది వెనక
ఈ రోజున మన కోరుకొల్లు గ్రామ ముదిరాజు సోదర సోదరీమణులందరికీ ధన్యవాదాలు. ఈ రోజున మన మల్లయ్య స్వామి ఏది గృహం అనేది అగ్ని ఆహుతవుతుంది అనే ఉద్దేశంతో ఈ ఉభయ గోదావరి జిల్లాలటువంటి వ్యక్తులు ప్రముఖంగా సీతాది కానీ, తర్వాత త్రినాథ్ కానీ, నాగేశ్వరరావు గారు కానీ ఈ విధమైనటువంటి కార్యక్రమం పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
బాబు స్టెప్ వెనక్కి సరే.
మనం ఆ విధంగా ఒక అతనికి మన కులంలో ఒక అతనికి నష్టం జరిగింది అని అంటే ఆ నష్టానికి మనం ఎంత ఏ విధంగా సహాయం చేసామనేది ముఖ్యం కాదు, ఎంత ఆదరణ, ఎంత గౌరవం, ఎంత అభిమానంతో ఇచ్చామనేది వచ్చామనేటటువంటిది ముఖ్యం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి ముదిరాజు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే ఐక్యంగా ఉండి మనలో ఏ ఒక్కరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ఈ విధంగా ముందుండి సహాయ సహకారాలు అందించాలని, అందిస్తామనేది కూడా మన సభాముఖంగా నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. జై ముదిరాజు.
నాగేశ్వరరావు గారు ఎక్కువ.
దీనికి సంబంధించి మన శేషగిరి గారు ఎంతో టాలెంట్ ఉన్న మనిషి. నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మాట్లాడండి ఒక్క నిమిషం.
మాట్లాడారు. మాట్లాడండి శాస్త్రి గారు, మాట్లాడే ఏమైంది, 2 నిమిషాలు మాట్లాడతారు సార్, ఏదో ఒక నిమిషం మాట్లాడు.
మరి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మరి మన ముదిరాజు సోదరులందరికీ, ముదిరాజు బంధువులందరికీ కూడా నా ధన్యవాదాలండి. మరి ఈరోజు కోరుకొల్ల గ్రామంలో గంజాల మల్లేస్వామి అనే ఇల్లు, అతని ఇల్లు దగ్ధం అవడంతో మరి మేము మన ముదిరాజు బంధువులందరూ కూడా మరి మన మల్లేస్వామి గారి కుటుంబానికి అండగా ఉన్నామనే దృక్పథంతో మరి ఈ ఏపీలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా, అన్ని సంఘాల నాయకులు కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగిందండి. మరి వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాగేశ్వరరావు గారిని కూడా రెండు మాటలు మాట్లాడారు.
ఇప్పుడు ఈ కోరుకొల్లు ఆ గ్రామం గురించి ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులైన లోకల్ లీడర్ కైకలూరు నియోజకవర్గం విష్ణువర్ధన్ గారికి, అలాగే మన రాష్ట్ర అధ్యక్షుడు గూడూరి నాని గారికి, మరి దుప్పుల చంద్రశేఖర్ గారికి, శాసగిరి గారికి, పాము రవి గారికి, త్రినాథ్ గారికి, ఫోటోగ్రాఫర్ గారికి, తోటి సర్పంచ్ గారికి, రాజేష్ గారికి మరి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా ఇది దురదృష్టకరం మనకు జరగటం, కానీ 4-5 జిల్లాల నుంచి ఇక్కడికి ఐకమత్యంగా కలిసామన్నది ముదిరాజులు సాటి చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని చెబుతున్నాను. కానీ ఇప్పుడు మనం ఈ సందర్భంగా కలిసి ఈ రోజుని ఎలాగ ఐకమత్యంగా ఉన్నామో, రేపొద్దున ఏ కార్యక్రమం వచ్చినా, ఎవరు మీటింగ్ పెట్టినా, విష్ణువర్ధన్ గారు పెట్టినా, నాని గారు పెట్టినా, తోటి చంద్రశేఖర్ గారు పెట్టినా హాజరవ్వాల్సిందిగా కోరి ప్రార్థించి ముదిరాజుల సంఘాన్ని తెలంగాణలో గుర్తింపు వచ్చినట్టుగా ఏపీలో కూడా గుర్తింపు వచ్చి తోటి బిడ్డలు ముదిరాజు బిడ్డలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని ఖండించి మన ముదిరాజులు ఇంకా ముందుకు వెళ్ళాలని, ఏపీలో గుర్తింపు తీసుకురావాలని హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.
నమస్కారాలు వద్దు కానీ.
మీరు వీళ్ళ నుంచోండి చూడండి ఒకసారి, ఒక్క నిమిషం, ఓకేనా?
ఒకసారి కొద్దిగా వెనక్కి. ఓకే Okay sir.
Okay అమ్మా, జాగ్రత్త, బాగుండండి.
ముదిరాజులమ్మ వీళ్ళు మంచికి ఎప్పుడు ముందుంటారమ్మా. ముదిరాజులమ్మ వీళ్ళు సాయం అంటే తోడుంటారమ్మా. ఎనకటి నుండి పెద్ద దిక్కై ఊరిని కాస్తున్నారమ్మా. ఇంత.
పెద్దమ్మ.